నిజామాబాద్ జిల్లాలో రేషన్ కార్డు పట్ల అవగాహన లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దరఖాస్తు చేసుకున్న వారందరికీ తహసీల్దార్ పరిశీలించిన తర్వాత కార్డులు జారీ చేస్తున్నామని డిఎస్ఓ అరవింద్ తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి Anand Paul face to face.
Nizamabad జిల్లాలో రేషన్ కార్డులు అప్రూవల్ కావట్లేదని చెప్పేసి చాలామంది కలెక్టరేట్కు తరలి వస్తూ ఉన్నారు. అయితే తాము అలాంటిది ఏమీ లేదని చెప్పేసి డిఎస్ఓ అరవింద్ రెడ్డి అంటున్నారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి డిఎస్ఓ ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏది రేషన్ కార్డు ప్రక్రియ ఉందో తమకు అప్రూవల్ కావట్లేదని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు, దానిపై మీరేమంటారు?
లేదండి, ఇది పూర్తిగా అబద్ధం అండి. దాదాపు సుమారు మా లాగిన్లోకి వచ్చిన తహసీల్దార్స్ నుంచి మా డిఎస్ఓ లాగిన్లోకి వచ్చిన సుమారు 11,000 వరకు ఆల్రెడీ అప్రూవ్ చేయడం జరిగింది. కాకపోతే చాలా చోట్ల జనాలు ఏంటంటే ఒక అపోహలో ఉన్నారు, 14వ తారీఖు లాస్ట్ డేట్ అని. మేము అది ఎక్కడ కూడా ఏ విధమైన ఉత్తర్వులు అట్లా లేవు. కాకపోతే వాళ్ళు ఆదుర్దాతోని వచ్చి జిల్లా ఆఫీస్కి వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఎవరు కూడా జిల్లా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. తహసీల్దార్ గారు లాగిన్లోంచి క్లియర్ అయ్యి మా లాగిన్లోకి వచ్చినాయి, వెంట వెంటనే క్లియర్ చేస్తున్నాం. కాకపోతే కొద్దిగా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఒక 15-20 రోజుల లోపల మ్యాక్సిమం మా లాగిన్లో వచ్చినాయన్ని క్లియర్ చేస్తాము. ఆల్రెడీ సుమారు ఒక 11,000 వరకు ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. సో మీ తరఫున మేము ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా జిల్లా ఆఫీసులకు రావాల్సిన అవసరం లేదండి. మా లాగిన్లోకి వచ్చినాయి వెంట వెంటనే క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఒక 15-20 రోజుల్లో మ్యాక్సిమం మా దగ్గర వచ్చినాయన్ని క్లియర్ చేసేస్తాము.
చాలా రోజుల వరకు పెండింగ్ ఉన్నాం కాబట్టి కార్యాలయానికి వస్తున్నారు చాలామంది అని వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, దానిపై మీరేమంటారు?
ఒకటి ఇప్పుడు ఒక్కొక్క తహసీల్దార్ లాగిన్లో నుంచి మాకు క్లియర్ చేయగా వచ్చినాయి. మేము ఒక సుమారు రోజుకు ఒక 300 వరకు చేయగలుగుతామండి. ఎందుకంటే డిజిటల్ టోకెన్తో చేయాలి కాబట్టి వెరిఫై చేసుకొని ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే కార్డుదారు ఎలిజిబులా కాదా అనే రిపోర్టు తహసీల్దార్ గారు ఇచ్చింది, అది వెరిఫై చేసుకొని చేయాల్సి ఉంటుంది కాబట్టి మా దగ్గర కొద్దిగా టైం తీసుకుంటుంది. సో 33 మండలాల తహసీల్దార్ల నుంచి మా దగ్గరకు వచ్చేసరికి ఆబ్వియస్గా కొద్దిగా టైం పడుతుంది. అందుకని కొద్దిగా జాప్యం ఉంది తప్పించి దాంట్లో ఎక్కడ ఆపడం అనే మాట లేదు. ఉన్న లాగిన్లో పెండింగ్ ఉన్నాయి కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఒక 15-20 రోజుల లోపల మొత్తం క్లియర్ చేస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు.
మీరు డిఎస్ఓగా జిల్లా ప్రజలకు రేషన్ కార్డుదారులకు ఏం సూచన సలహాలు ఇవ్వనున్నారు?
ఎవరు కూడా దయచేసి జిల్లా ఆఫీస్కి వచ్చి కంగారు పడకండి, ఇప్పటిదాకా అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవు ఆపడానికి. సో ఎవరు కూడా జిల్లా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. అనవసరంగా మీ కింద అక్కడ ఏదో జిల్లా మండల స్థాయిలో ఎవరో చెప్పారని చెప్పి ఇక్కడ దాకా వస్తున్నారు, ఎవరు రానవసరం లేదు. తహసీల్దార్ గారి లాగిన్ నుంచి ఒకసారి మా డిఎస్ఓ లాగిన్లోకి వచ్చిందంటే 1, 2 లేదా ఒక 3-4 రోజుల్లో కొద్దిగా కుడియడంగా చేసేస్తున్నాం. పెండింగ్ ఉన్నాయి కూడా మ్యాక్సిమం ఈ 15-20 రోజుల మొత్తం మ్యాక్సిమం క్లియర్ చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. Thank you.
ఇది పరిస్థితి. అయితే తాము ఎలాంటి జాప్యం చేయటం లేదని కొందరు అపోహ పడుతూ ఉన్నారని, ప్రతి ఒక్కరు అప్లై దరఖాస్తు చేసుకున్న వారందరికీ ఎంఆర్ఓ ద్వారా అప్రూవల్ కాగానే తమ కార్యాలయానికి వస్తుందని, అయితే ఎక్కువగా రావడంతో కొంతమేరకు జాప్యం జరుగుతుంది, దాన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి డిఎస్ఓ అరవింద్ రెడ్డి అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.